జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, రాహువు మరియు శుక్రుడు ఈ నెల 10వ ఇంట్లో ఉన్నారు. శుక్రుడు మీనరాశిలో 10వ ఇంట్లో రాహుతో కలిసి ఉన్నారు. 4వ ఇంట్లో కేతు, దశమంలో రాహు, బుధుడు 8వ ఇంట్లో, సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉన్న నెలను ప్రారంభిస్తున్నాడు. ప్రియమైనటువంటి మిథున రాశి మిత్రులారా, ఎప్పుడు మీకు ఏదో ఒక టెన్షన్ ఆరోగ్యం పరంగానో లేదా సామాజిక పరమైనటువంటి ఉన్నాయి కదా, అవన్నీ కాస్త పక్కన పెట్టండి. కొంచెం ఒడిదుడుగులతో ఉంటుంది, కాదనట్లేదు, కానీ మీకు చాలా మనోధైర్యం కలిగిన వారుగా మీరు ఎదగాలి. ఈ నెలలో మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం నేర్చుకోవాలి. మీకు మీరే ఇబ్బంది పడతారు ఆ కోపం వల్ల. ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏమైనా పర్మిషన్ పెట్టాలనుకున్నారు, మీ ఇంటి మరమ్మతు కోసం పర్మిషన్ పెట్టడం, ట్యాక్స్ సంబంధించిన పెట్టడం, లైసెన్స్ రెన్యువల్, ఇవన్నీ కూడా కాస్త జాప్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు కాస్త మీకు నెగిటివ్గా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త, రాజీ ధోరణి చేసుకోండి, కాంప్రమైజ్ అయిపోండి. మీరు దేనిలోనైనా విజయం సాధించడానికి మౌనం మీకు ఉపయోగపడుతుంది. శత్రువులు తల వంచుతారు మాస ద్వితీయంలో. పరోక్షంగా కూడా మీకు లాభాలు ఉంటాయి. ఊహించని ధన ప్రవాహం మాస ద్వితీయంలో అద్భుతంగా ఉంటుంది. నెలాఖరులో సోదరులతో ఏర్పడిన చిన్న చిన్న అభిప్రాయ భేదాలన్నీ కూడా కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలతో కూర్చొని మాట్లాడుకొని నెరవేర్చుకుంటారు. కుటుంబం వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ఖర్చుల వల్ల అప్పులు చేయవలసి వస్తుంది. చిట్ ఫండ్ ద్వారా కానీ, బ్యాంక్ లోన్ ద్వారా కానీ, చేబదులుగా ద్వారా కానీ లీగల్గా తీసుకోండి, ఇబ్బంది పడకండి. బంధుమిత్రుల వల్ల ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి, కాస్త జాగ్రత్త. కొంతమందికి ఆకస్మిక అదృష్టం కలిసి వస్తుంది మాస ద్వితీయంలో. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ పొత్తి కడుపుకు సంబంధించి మర్మాంగాల దగ్గర చిన్న చిన్న ఉపాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. మీ తండ్రితో అభిప్రాయ భేదాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి కూర్చోండి. మనకంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ కాళ్ళకు సాష్టాంగ నమస్కారం చేయండి. చేసి మీ తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని చెప్పి వాళ్ళు అడగండి. పెద్దవాళ్ళు వాళ్ళు తప్పుగా వాళ్ళని భావించకుండా వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వండి. సహ ఉద్యోగులతో ఉద్యోగం చేసేటప్పుడు చిన్న చిన్న స్పర్ధలు మీకు వాకు పోటీ ఇబ్బంది అయ్యి వచ్చే అవకాశాలను జాగ్రత్త పడండి. కాబట్టి అధికారుల నుండి మాస ద్వితీయంలో ప్రశంసలు పొందుతారు. కొంతమందికి పదోన్నతి కోసం మీరు పెట్టినటువంటి అప్లికేషన్స్ రానున్న నెలలో మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతం పెంపు కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, నూతనంగా ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి నెల ఆఖరి శివరాత్రి తర్వాత మీకు యోగంగా ఉందని కూడా చెప్పవచ్చు. వ్యాపారస్తులకి కాస్త మధ్యస్థంగా ఉంటుంది, మందకొడిగా ఉంటుంది. తోటి వ్యాపారులతో ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త. ప్రభుత్వ లైసెన్స్ పొందడంలో ఆటంకం ఉండొచ్చు. స్త్రీలకు కుటుంబ పరిస్థితుల్లో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగానికి ఆఫీస్కు వెళ్ళే స్త్రీలకు కూడా చిన్నపాటి ఇబ్బందులు కనబడుతున్నాయి, జాగ్రత్త.
ఆరోగ్యం పట్ల 100% శ్రద్ధ వహించాల్సిందే. విద్యార్థులకి మిశ్రమం, పోటీ పరీక్షలు గట్టిగా చదవాలండి. విద్యార్థులు బాగా చదువుకోండి. వృషభ రాశి వారు మీకు చక్కగా ఉండాలి, మిగతా అన్ని కూడా బాగుంటుంది. మిథున రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం కావాలంటే బాగా చదవాలి ఈ నెల అని కూడా చెప్పచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వస్తున్నాయి, దాన్ని కూడా చేసుకోండి. గోచారరీత్యా అష్టమ శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి కాకులు కాస్త బెల్లం పెట్టండి. ఆరోగ్యంపై 100 మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆరోగ్యమే మూడోసారి చెప్తున్నాను, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పవిత్ర స్థలాలు సందర్శించండి. నూతన పరిశ్రమలు ఆలోచన ఉన్న వాళ్ళు కాస్త పోస్ట్పోన్ చేయండి. షేర్ మార్కెట్ మిశ్రమం, వ్యవసాయదారులకు బాగుంది. మీడియా రంగం వారికి మిశ్రమం, సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా స్ట్రెస్ ఉంది ఈ నెల అని చెప్పచ్చు. రాజకీయ నాయకులకి గడ్డుకాలం, జాగ్రత్త. సరే, ఈ నెల అనుకూలమైనటువంటి రోజులు ఏమైనా ఉన్నాయంటే 1వ తారీఖున, 4వ తారీఖున, 8వ తారీఖున, 11వ తారీఖున బాగుంది. చంద్రాష్టమం 25/2/2025 ఫిబ్రవరి 12:56 ఉదయం, అంటే మిడ్ నైట్లో మొదలు పెడితే 27/2/2025 4:37 ఎర్లీ మార్నింగ్ వరకు చంద్రాష్టమం ఉంది కాబట్టి జాగ్రత్త ఈ 2.5 రోజులు. అదృష్ట సంఖ్య 3, 5, 7. అదృష్టపు రంగు అని చెప్పుకుంటే మీకు గోల్డ్ కలర్ బాగా కలిసి వస్తుంది, చందనం కలర్ కలిసి వస్తుంది. పూజించవలసినటువంటి దేవుళ్ళు ఎవరున్నారంటే మహాలక్ష్మి వారిని ప్రార్థన చేసుకోండి, లక్ష్మీ స్తుతి చేయండి, కనకధారా స్తోత్రం చేయండి, సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి. దీనికి ఏం చేయాలంటే పరిహారం చేసుకోండి. ప్రతిరోజు శనివారం నవగ్రహాల్లో శనిదేవునికి బెల్లం పెట్టి 19 ప్రదక్షిణాలు చేయండి. శుక్రవారంలో మహాలక్ష్మికి నెయ్యి దీపం వెలిగించండి. మీ ఆరోగ్యం, మీ ఐశ్వర్యం పెరగడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్య దీపాన్ని దేవాలయంలో వెలిగించండి. ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం బాగుంటుంది, గ్రహ దోషం పెరుగుతుంది. జనాలు మన మీద పడి ఏడుస్తున్నారు అని మీకు భావన ఉంటే అవన్నీ కూడా పోతుంది. నరదృష్టి అనేది పోతుంది. శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటే మా కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. మా యొక్క అడ్మిన్ మీకు అప్రోచ్ అవుతారు, మీకు టైమింగ్ ఇస్తారు, అప్పుడు మీరు కాల్ చేయొచ్చు. విజయోస్తు.